ఉడా నుంచి కొనుగోలు చేసిన తమ ఇంటి స్థలంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసి బ్లాక్ మెయిల్కి పాల్పడుతున్నారని డాక్టర్ చందక కృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నష్టం తనకు జరుగుతుంటే కొన్ని ప్రసార మాధ్యమాలు అక్రమంగా అంబేద్కర్ విగ్రహం తొలగింపు అంటూ రాద్ధాంతం చేస్తున్నారన్నారు. ఇందిర అనే మహిళ కొంతమందితో కలిసి ఈ అక్రమానికి పాల్పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇదేమి అన్యాయమని నిలదీస్తే 25 లక్షలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై అధికారులు చొరవ చూపి న్యాయం చేయాలన్నారు.
నా పేరు డాక్టర్ చందక శ్రీకృష్ణ. నేను 2004లో ఉడావారి దగ్గర HIG 2 plot number 2, HIG type 2 plot number 2 వారి దగ్గర నుంచి కొనుక్కున్నాను. కొనుక్కునే ముందు అక్కడికి వెళ్ళి సైట్ విజిట్ చేసి అవన్నీ చూసుకొని అక్కడ ఎటువంటి ఇది ప్లాన్ ప్రకారం ఉన్నట్టుగా చూసుకొని నాకు నచ్చి ఆ యొక్క ప్లాట్ నెంబర్ 2ని నేను సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవడం జరిగినది. తర్వాత దాన్ని సబ్సిక్వెంట్గా వెళ్ళడం, బుషులు గట్టా తీయడం గట్టా జరిగింది. తర్వాత 2021లో నేను గృహ నిర్మాణం చేసి మనుషులు పెట్టుకొని వెళ్ళేటప్పుడు అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు వచ్చి అడ్డగించారు. ఏమిటి అని అంటే, రోడ్డు మార్జిన్లో అది ఎఫ్ఐఆర్ కంప్లైంట్ ఉంది, రోడ్డు మార్జిన్లో ఒక అంబేద్కర్ విగ్రహం లేదు, దాని మీద కంప్లైంట్ ఉందని ఎంక్వైరీ చేస్తే వాళ్ళు నా తర్వాత నేను పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఉందని వెళ్ళాము, అదంతా చూసాము. తర్వాత అది నన్ను వాళ్ళు you Indira మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా నన్ను బ్లాక్మెయిల్ చేయడం, 20 లక్షల నుంచి 25 లక్షల రూపాయలు మీరు ఇస్తారా, లేదంటే ఇది స్థలాన్ని మాకు అతి తక్కువ ధరకి వాళ్ళు అమ్మడానికి మాకు అమ్మేయండి, మేము చూసుకుంటాము అని నాతో నెగోషియేట్ చేశారు. ఆ విషయాన్ని నేను అంగీకరించకపోవడం వలన 2021 ఒక 10 రోజుల తర్వాత ఆ యొక్క విగ్రహాన్ని నా స్థలంలో, నా ప్రైవేట్ నేను ఏదైతే కొనుక్కున్న స్థలంలో వాళ్ళు దాన్ని పెట్టారు. పెట్టిన తర్వాత దాని విషయంలో నేను కోర్టుకు వెళ్ళడం, కోర్టు వాళ్ళు ఆర్డర్ కూడా ఇచ్చారు కలెక్టర్ గారికి, ఇదంతా పర్స్యూ చేసి ప్రాపర్ ఆర్డర్స్ ఇవ్వాలని కూడా. అయితే మరలా ఆ దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ కలెక్టర్ గారిని, మన ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ గారిని, వీరందరినీ నేను కాంటాక్ట్ చేయడం వలన నిన్న రెవెన్యూ అధికారులు, మొన్న రెవెన్యూ అధికారులు సానుకూలంగా చేసి ఆ విగ్రహాన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తే అక్కడ you Indira మొదలగు వాళ్ళందరూ కూడా వచ్చి అడ్డగించడం, అవన్నీ కూడా హక్కు లేదని అనడం, వాళ్ళకి ఎటువంటి హక్కు లేకపోయినా సరే దాన్ని వాళ్ళు నా మీద ప్రెషర్ తీసుకురావడం, నాకు రకరకాలైనటువంటి ఇవి థ్రెట్స్ కూడా ఇస్తున్నారు. దానివల్ల ప్రాణహాని కూడా నాకు ఉన్నది. అందుకని నేను సభాముఖ దీనికి తెలియజేస్తుంది ఏంటంటే, నా రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కూడా మీకు అందరికీ ఇస్తున్నాను. దాంతో అది మీరు లేమని కూడా వెళ్ళి చూసినా ఆ సైట్ మధ్యలో ఉన్నటువంటి విగ్రహం మీ అందరికీ తెలుస్తుంది. అది రోడ్డు మార్జిన్లో ఉంది కాదు, అది నా ప్రైవేట్ హక్కులు. అందులో ముఖ్యంగా నా ఒక వ్యక్తిగతంగా నేను ఒక పల్లెటూరు నుంచి వచ్చి, సాలూరు నా నేటివ్ ప్లేసు, అందులో వెనకబడిన తరగతి సామాజిక వర్గానికి చెందిన వాడిని నేను, తూర్పు కాపు. అయితే అక్కడి నుండి వచ్చి యోగాలో కృషి చేసి ఇంటర్నేషనల్గా ఫేమ్ తెచ్చుకొని ఆల్ ఇండియా ఇండియన్ యోగా అసోసియేషన్ వాళ్ళు నాకు యోగాచార్య బిరుదు కూడా ఇచ్చారు. ఇంత యోగా సేవలో పరిశోధనలో చేస్తున్నటువంటి నన్ను వీళ్ళు బదలాయించడం, ఇబ్బంది పెట్టడం అనేది చేస్తూ ఉన్నారు. అది మీకు పత్రికా ముఖంగా తెలియజేసి వాస్తవాలన్నీ కూడా మీరు గ్రహించాలని. తర్వాత నాకు ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే నాకు 1999లో 2002లో పిల్లలు పుడితే వాళ్ళకి భవిష్యత్తులో పనికొస్తుంది అనే ఉద్దేశంతో 2024లో నేను కొనుక్కున్నాను. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి నేను పెళ్లి చేయాలి, అవన్నీ కూడా నా మీద బాధ్యతలు ఉన్నాయి. నేను ఎంతంటే పైసా పైసా, ఇప్పుడు యోగా టీచర్కి ఏమొస్తుందండి, నేను సేవే కానీ డబ్బులు సంపాదించే పరిస్థితి అయితే నాకు లేదు. ఇటువంటి పరిస్థితుల్లో నన్ను వీరంతా ఇబ్బంది పెట్టడం అనేది చేస్తున్నారు. తర్వాత అలాంటి వాళ్ళని రైట్స్ని ప్రొటెక్ట్ చేయడం కోసం గవర్నమెంట్, ముఖ్యంగా అధికారులు ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ యొక్క దురాక్రమదారులు వాళ్ళు అడ్డుకోవడం అనేది చాలా హేయమైనటువంటి విషయంగా మీ ముందు ఉంచుతున్నాను. దయచేసి ఇటువంటి విషయాలు, ఇటువంటి సందర్భాలు అందరికీ రాకపోవచ్చు. నేనంటే ఒక మాట్లాడగలను, ఏదో యోగా టీచర్ని కనుక మాట్లాడగలను, పత్రికాముఖంగా ఏదైనా విషయాన్ని తెలియజేయడానికి నాకు అవకాశం ఉంది. మరి సామాన్యుల పరిస్థితి ఏమిటి? కొంతమంది ఇటువంటి వాళ్ళు మీ ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఈ దురాక్రమణాలని మీ పత్రికాముఖంగా నేను కోరుతున్నది ఏంటంటే, అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ కోరుకుంటున్నది ఏంటంటే, ఈ విషయాలని జనబాహుల్యానికి తెలియజేయవలసింది. వీళ్ళు ఇటువంటి వాళ్ళని ఏ విధంగా అరికట్టాలి అనేది ప్రభుత్వం కూడా చేస్తూ ఉంటే ప్రభుత్వ అధికారులను కూడా వీళ్ళు మభ్య పెడుతూ వాళ్ళు ఆటంకపరుస్తూ చేస్తున్నారు కనుక పత్రికా ముఖంగా నేను ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. తర్వాత దీనిలో నేను నా రిజిస్టర్డ్ డాక్యుమెంట్ మీ అందరికీ కూడా ఇస్తున్నాను. అలాగే చూడండి, ఇది నా సైటు, చుట్టుపక్కల మూడు వైపులా కూడా కట్టేసుకున్నారు. చూడండి సార్, మూడు వైపులా, వెనక వైపు, కుడివైపు, ఎడం వైపు. రోడ్డు ఉన్న ముందున మాత్రమే నేను ఉన్నాను, మధ్యలో సైట్ మధ్యలో ఉంది, రోడ్డు మార్జిన్లో ఉందండి. మీరే చూడండి సార్, ఇది లేమని కూడా తెలియాలండి. ఇది రోడ్డు మార్జిన్లో ఉన్నటువంటి విగ్రహం అని వాళ్ళు అంటున్నారు. ఇది రోడ్డు మార్జిన్లో ఉందా? మీరే దయచేసి జస్టిఫై చేయాలి. ప్రజలందరూ కూడా దీనికి సహకరించాల్సిందిగా నా ప్రార్థన.